ఇలాంటి బ్యాంగిల్స్ చూసినప్పుడు ఇలాంటి సెట్స్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కాకపోతే బయట కొనాలంటే చాలా రేట్ ఇవి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. ఒక సెట్ చేయడానికి ఏమేమి కావాలి, ఎంత అమౌంట్తో అవుతుంది అనేది ఫుల్ వీడియోలో అయితే చూడండి, క్లియర్గా చెప్పాను. ఈ టిప్ ఫాలో అయ్యామంటే చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎన్ని బ్యాంగిల్స్ అయినా. హలో అందరికీ, ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తున్నా. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయి. threadbangles ఇంట్లోనే ఎలా చేసుకోవాలి, అలాగే ఎంత ఈజీ వేలో చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఉంది క్లియర్గా. అలాగే ఒక సెట్ ప్రిపేర్ చేయడానికి ఎన్ని దారాలు వాడాలి, అలాగే ఎన్ని గంటలు పడుతుంది ఒక సెట్కి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంటుంది. ప్రతి శారీ పైకి కొనాలంటే చాలా డబ్బులు అవుతుంది కదా, అదే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్ని శారీస్ పైకి బాగా సెట్ అయ్యేలాగా బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీనికోసం ఎప్పుడైనా దీనికోసం ప్లాస్టిక్ టైప్ ఉండే బ్యాంగిల్స్ తీసుకోండి, అప్పుడే మనకి ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. దీంట్లో సైజ్ కూడా ఉంటుంది, వెడల్పు ఉంటుంది, అలాగే టూ టూ నుంచి two eight, two ten, two twelve వరకు ఉంటుందండి. మనం ఫోర్ బ్యాంగిల్స్ చేయాలనుకుంటే ఫోర్ ఫోర్ తీసుకోండి, అలాగే టూ చేయాలనుకుంటే టూ టూ తీసుకోండి. వెడల్పు కూడా ఉండే బ్యాంగిల్స్ ఉంటాయి. మనం ఎలా బ్యాంగిల్స్ వేసుకుంటామో దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. తర్వాత ఈ థ్రెడ్స్ తీసుకున్నాను. తర్వాత ఇవి కుందన్స్ అండి. నార్మల్గా రౌండ్గా లేస్ లాగా చుడతారు కదా, అవి కాకోకుండా ఇలా కుందన్స్ అయితే కూడా చాలా మంచి లుక్ వస్తుంది. పట్టు శారీస్ పైకి కానీ నార్మల్ శారీస్ శారీస్ పైకి కానీ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. అలాగే ఇలాంటి ఒక బాక్స్ అయినా లేకపోతే ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదా, ఆ ప్యాడ్ అయినా లేకపోతే స్లేట్ అయినా ఏదైనా తీసుకోండి. తర్వాత ఒక ఫెవికాల్ ఉండాలన్నమాట, ఫైవ్ రూపీస్ అయినా పర్లేదు. నాకు అందుబాటులో మా బాబు డ్రెస్ బాక్స్ అయితే వచ్చింది, ఆ బాక్స్ ఉంది, దానికి చుట్టేస్తా ఉన్నా. ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కార్నర్ని ఇలా ఫింగర్తో పట్టేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటూ రావాలి ఇంకొక హ్యాండ్తో. నేను మొత్తం డెబ్బై రౌండ్లు అయితే తీసుకున్నానండి. డెబ్బై ఎందుకు తీసుకున్నాను అంటే మనం ఎంత లావుగా తీసుకుంటే అంత తొందరగా అయిపోద్ది అనమాట. బ్యాంగిల్ అనేది అంత వెడల్పుగా వస్తుంది, అప్పుడు అంత తొందరగా అయిపోతుంది. అదే మనం సన్నగా థర్టీ అలా రౌండ్స్ తీసుకున్నాం అనుకోండి, సన్నగా వస్తుంది అనమాట. అక్కడే చుట్టిన దగ్గరే చుట్టిన దగ్గరే చుట్టుకుంటూ ఉండాలి, టైం అంతా వేస్ట్. అలాగే మనం సారికి చుట్టడానికి మళ్ళీ శ్రమ కూడా ఉంటుంది ఎక్కువ. ఎప్పుడైనా బ్యాంగిల్కి చుట్టుకునేటప్పుడు ఈ విధంగా చుట్టుకున్నారంటే తొందరగా అయిపోతుందండి బ్యాంగిల్ అనేది. చుట్టడానికి కూడా ఎక్కడ గ్యాప్ లేకోకుండా బాగా నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. నేను డెబ్బై తీసుకున్నా కదా, వెడల్పు అనేది వెడల్పుగా రాణిస్తాను అనమాట, అప్పుడు తొందరగా అయిపోతుంది. మనం కావాలనుకుంటే ఫిఫ్టీ అలా కూడా తీసుకోవచ్చు, కొంచెం సన్న బ్యాంగిల్ అయితే. ఇది కొంచెం మీడియం సైజ్ అనమాట, అట్లా లావుది కాదు మరీ సన్నది కాదు, మీడియం సైజ్ది. అందుకనేసి నేను డెబ్బై తీసుకున్నా, ఒకసారి అయిపోద్దని. ఇలా మొత్తం చుట్టుకున్న తర్వాత పైన ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ థ్రెడ్స్ అన్నీ అటు ఇటు కదలకోకుండా అంటించేటప్పుడు కొంచెం ఫెవికాల్ తీసుకొని లైట్గా ఒక డ్రాప్ లాగా తీసుకొని దీనికి ఇట్లా పూసేసి కొంచెం ప్రెస్ చేసామంటే కొంచెం వెడల్పుగా అన్నీ అంటుకొని ఉంటాయన్నమాట. వెడల్పుగా పెట్టడం వల్ల మనకి అంటించినట్టుగా కనపడదు బ్యాంగిల్కి. కాబట్టి ఫెవికాల్ పూసి ఇట్లా ప్రెస్ చేయాలన్నమాట టూ ఫింగర్స్తో, అప్పుడు వెడల్పుగా అవుతుంది థ్రెడ్స్ అన్నీ కూడా. ఇలా బ్యాంగిల్స్కి ఎప్పుడైనా కూడా కింది పైన సైడ్ అంటించకూడదండి, కింది సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి, కింది సైడ్ మాత్రమే ఎండ్ చేయాలి.
ఇలా కింది సైడ్ అంటించుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటూ రావాలి. చూడండి, నేను చుట్టేది కూడా టూ ఫింగర్స్తో బొటన వేలు అలాగే చూపుడు వేలు ఆ రెండుతో ఈ విధంగా రౌండ్గా వెడల్పుగా చేసుకొని రౌండ్గా చుట్టుతూ వస్తున్నా. ఇలా చుట్టడం వల్ల మనకి తొందరగా అయిపోతుంది, అలాగే నీట్గా ఉంటుంది. వెడల్పుగా రావడం వల్ల ఎక్కడా కూడా హెచ్చు తగ్గులుగా రాకోకుండా థ్రెడ్స్ అన్ని బాగా నీట్గా కవర్ చేసుకుంటూ వస్తుంది బ్యాంగిల్కి. అదే సన్నగా తీసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా గ్యాప్లు అలా వచ్చినా కూడా కవర్ చేయలేమన్నమాట. వెడ ఎక్కువ మందం లేదు కాబట్టి దారము, అందుకే కొంచెం తీసుకునేటప్పుడు ఫస్ట్ టైం తీసుకునేది సెవెంటీ అలా తీసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా మందంగా చుట్టడం వల్ల బ్యాంగిల్ అనేది తొందరగా పాడవకోకుండా బాగా ఎక్కువ రోజులు వస్తాయన్నమాట మనకి. మనం ఎంత శ్రమ పెట్టి శ్రమపడి వీటిని ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటామో అంతే విధంగా దీన్ని వీటిని నీట్గా పెట్టుకోవాలండి, లేకపోతే అసలు ఉండవు. అందుకే మనం తీసుకునేటప్పుడే కొంచెం మందంగా తీసుకున్నాం అనుకోండి, బాగా ఎక్కువ రోజులు వస్తాయి మనకి బ్యాంగిల్. త వాటర్లో తడపడం అలా చేయకోకుండా నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఏవైనా బాగా పట్టు శారీస్ అలా కట్టుకున్నప్పుడైనా నార్మల్ శారీస్ పైకైనా మంచి లుక్ వస్తాయి నిజంగా. నిండుగా గాజులు వేసుకుంటేనే కదా శారీస్ అలా కట్టుకున్నప్పుడు బాగుండేది, బాగుంటాయి అనమాట, మంచి లుక్ వస్తుంది ఇలాంటివి వేసుకున్నాం అనుకో. ఒక బ్రైడల్కి నేను ప్రిపేర్ చేశాను అనమాట బ్యాంగిల్ సెట్టు, దాన్ని చేస్తా ఇవి కొన్ని చేశాను అనమాట మోడల్స్. అప్పుడే నేను కొన్ని బ్యాంగిల్ సెట్స్ చేసి పెడదాము, షాప్లో కూడా ఉంటాయి అనుకొని చేస్తూ ఉన్నా. తర్వాత ఈ విధంగా మొత్తం చుట్టుకుంటూ వచ్చి లాస్ట్న చివరిని ఉంటుంది కదా, చివరి వరకు చుట్టకూడదు ఎప్పుడు, ఎందుకంటే హెచ్చు తగ్గులు ఉంటాయి కదా లాస్ట్ సైడ్, అందుకు కాబట్టి ఇట్లా రౌండ్గా చుట్టుకుంటూ వచ్చి చివరిన ఒక రెండు సార్లు చుడతాం కదా, అప్పుడు ఆ రెండు రెండు సార్ల మధ్యలో ఈ విధంగా మనం గమ్ వేసామంటే బాగా స్టిఫ్గా అంటుకుంటాయండి. ఓన్లీ చివరిన మాత్రమే లేస్తే వేస్తే గమ్ము ఎప్పుడైనా లేసి వచ్చే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వేసేది గమ్ము కింది సైడ్ మొత్తం పూసేసేయండి. రెండు రౌండ్లకి నీట్గా కింది సైడ్ పూసేసేయండి. ఎక్స్ట్రా ఉన్నదంతా నీట్గా కట్ చేసేసుకోండి. ఎప్పుడైనా కూడా స్టార్ట్ చేసేది థ్రెడ్ కింది నుంచే స్టార్ట్ చేయాలి, ఎండ్ చేసేది కూడా కిందికే ఎండ్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇంతవరకు వచ్చింది నేను చుట్టుకున్న థ్రెడ్స్, ఈ కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఇప్పుడు ఇంకా కొంచెం దారం తీసుకోవాలి. నాకుండే గ్యాప్ కొంచెమే కాబట్టి నేను థర్టీ లైన్స్ మాత్రమే తీసుకుంటున్నానండి. ఎందుకు అంటే నేను దగ్గర దగ్గరికి చుట్టేస్తాను అనమాట ఇప్పుడు, కాబట్టి థర్టీ లైన్స్ సరిపోతాయి. ఈ కొద్దిగే కాబట్టి థర్టీ లైన్స్ తీసుకున్నా కూడా దగ్గర దగ్గరికి చుట్టుకుంటూ వచ్చినా కూడా సరిపోతుంది. అదే మనం ఎక్కువ ఉన్నిందనుకోండి, దగ్గర దగ్గర చుట్టుకుంటూ వస్తే సారికి ఇట్లా తీసుకోవాలన్నమాట. ఒకసారి తీసుకునేది లావుగా తీసుకుంటే కూడా మనకి సరిపోతుంది. ఇప్పుడు నాకు ఉండేది కొంచెమే కాబట్టి నేను థర్టీ లైన్స్ మాత్రమే తీసుకున్నా. ఇదిగో చూడండి, సన్నగా ఉంటుంది ముందు దానికి దీనికి. ఇప్పుడు నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తా చూడండి. ఇప్పుడు బ్యాంగిల్కి ఇంతవరకు వచ్చింది కదా, ఇప్పుడు స్టార్ట్ చేసేది కూడా కింద మనం ఎక్కడైతే ఎండ్ చేసామో అక్కడనే గమ్ పూసేసి నీట్గా ఈ థ్రెడ్స్ని అయితే పెట్టేసేయాలన్నమాట. థ్రెడ్స్ ఎప్పుడు పైన విడిపోకోకుండా పైన ఇలా గమ్ పెట్టేసామంటే వెడల్పుగా చేసి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసి ఇంకా రౌండ్గా చుట్టుకుంటూ వచ్చేయడమే అనమాట. ఎప్పుడు కూడా బొటన వేలు చూపుడు వేలు ఆ రెండు వేళ్లతోనే వెడల్పుగా చేసుకొని చుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఉండేది కొంచెమే కాబట్టి గ్యాప్ నేను మీద మీద మొత్తం చుడతా ఉన్నా. ఇప్పుడు కొంచెం సన్నగా ఉంది కాబట్టి నేను డబల్ లైన్ లాగా చుట్టేసుకుంటా వస్తా. ఒకసారి మొత్తం చుట్టుకుంటూ వచ్చి మళ్ళీ మిగిలింది కూడా చుట్టేసాను అనమాట.
ఇలా మనం తీసుకున్న గాజును బట్టి మనం థ్రెడ్స్ అనేటివి తీసుకోవాలి. ఎప్పుడైనా కూడా థ్రెడ్స్ బాగా ఎక్కువ తీసుకుంటేనే వెడల్పుగా వచ్చేస్తుంది, తొందరగా ఫినిష్ అవుతుంది బ్యాంగిల్ అనేది. మనకి నచ్చిన కలరు, మనకి నచ్చిన డిజైన్లు మస్తుగా మనం ఏమైనా డిజైన్లు క్రియేట్ చేసైనా చేసుకోవచ్చు, లేకపోతే గూగుల్లో అయినా మస్తుగా ఉంటాయి. ఏదైనా మనకు ఒక డిజైన్ నచ్చిందంటే ఆ డిజైన్లే తీసుకొని వెళ్ళి బజార్కి మనం ఏమైనా స్టోన్స్ అలాంటివన్నీ తెచ్చుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఒక బ్యాంగిల్ అయితే ప్రిపేర్ చేశా కదా, నేను ఒక ఫోర్ బ్యాంగిల్స్ చేయాలన్నమాట ఇదే కలరు. కాకోకుంటే నేను రెండు దారపు చుంటలు పడతాయి అనేసి ఒక్కొక్క కలర్ రెండు రెండు దారాలు తెచ్చుకున్నాను అనమాట. కానీ ఇలా ఫోర్ బ్యాంగిల్స్ చేయడానికి ఓన్లీ ఒక దారపు చుట్ట మాత్రమే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. నేను చాలా మందంగా చుట్టి చాలా బాగా చేశాను. అలా చేసినా కూడా నాకు ఒక దారపు చుట్ట మాత్రమే పట్టింది నాలుగు గాజులకి కూడా. తర్వాత కుందన్స్ వచ్చేసి ఒక రెండు తులాలు తీసుకోవాలన్నమాట. మనం ఎక్కువ ఏ అయితే వేస్తామో అవి రెండు తులాలు తీసుకోవాలి, తక్కువ ఏ అయితే వేస్తామో డిజైన్లో వాటిని ఒక తులం తీసుకోవాలన్నమాట. ఒక తులం కుందన్స్ వచ్చేసి పదహైదు రూపాయలు అలా ఉంటాయండి. దాన్ని బట్టి మనము ఎన్ని తీసుకుంటే అంత అవుతుంది అనమాట. మనకి వైటే వేయాల్సిన అవసరం లేదు, ఈ కుందన్స్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి, కాకోకుంటే మన ఇష్టం అనమాట. నాకైతే కూడా స్పెషల్గా వైట్ కలర్ వేస్తేనే చాలా బ్రైట్గా కనిపిస్తాయి బ్యాంగిల్స్ అని ఒక ఫీలింగ్, అందుకనేసి అన్నిటికీ వైటే యాడ్ చేసా. ఫైవ్ రూపీస్ కానీ టెన్ రూపీస్ కానీ ఫెవికాల్ డబ్బా ఒకటైతే ఫోర్ బ్యాంగిల్స్కి సరిపోతుందండి, ఇంకా మిగులుతుంది కూడా. అలాగే ఒక థ్రెడ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా పడుతుందండి. దాన్ని బట్టి మనం చేసుకున్న డిజైను, మనం చేసుకున్న దాన్ని బట్టి అమౌంట్ అవుతుంది ఎప్పుడు కూడా. కాకోకుంటే మనం సింపుల్ డిజైన్ చేసుకున్నాం అనుకో ఈ రేట్లు ఉంటాయండి. థ్రెడ్స్ కానివ్వండి, కుందన్స్ కానివ్వండి, ఏవైనా కూడా తులా థ్రెడ్స్ అయితే కూడా ఎన్ని దారాలు కావాలంటే అన్ని తెచ్చుకోవచ్చు మనము. కుందన్స్ అయితే కూడా తులాలలో తెచ్చుకోవాలి. ఫెవికాల్ అయితే మామూలే. కానీ మనం కుందన్స్ కానీ ఏవైనా అంటించేటప్పుడు బాగా ప్రెస్ చేసి నీట్గా అంటించుకున్నాం అనుకో బాగా వస్తుంది అనమాట. లైఫ్ బాగుంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి అనమాట. మనం నీట్గా పెట్టుకున్నాం అనుకో ఎన్ని ఇయర్స్ అయినా పాడవ్వండి. బ్యాంగిల్స్ అయితే నా దగ్గర ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఉండేటివి ఉన్నాయి. ఇలా ఒక బ్యాంగిల్ అయితే చూపించా కదా, అదే విధంగా నేను ఈ బ్యాంగిల్స్ అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, త్రీ కలర్స్ అయితే తీసుకున్నా నేను. బ్లాక్, ఇంకోటి వచ్చేసి పీచ్ కలర్ అంటారు కదా అదే అనుకుంటా, అది ఏదో సంథింగ్ గోల్డెన్ కలర్ లాగా అట్లా అనిపిస్తూ ఉంది నాకు. ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ అనమాట. వీటికి వచ్చేసి నేను సింపుల్గా ఎలాంటి డిజైన్ ప్రిపేర్ చేస్తానో చూడండి. ఒక పెళ్లి కూతురికి సెట్ చేసి పంపించాను అనమాట ఒకటి, కాకపోతే దాని వీడియో తీయలేదు నేను. ఇక్కడ పిక్ యాడ్ చేస్తా చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పిక్ కనిపిస్తూ ఉంది కదా, ఆ పిక్ చూపించింది అనమాట. అలాగే కావాలి అని చెప్పింది ఒక పెద్ద సెట్టు పెళ్లి కూతురికి. కాకుంటే దాని వీడియో తీస్తున్నా అనుకున్నా నేను, కాకపోతే వీడియో కెమెరా ఆన్ చేయలేదనమాట. జస్ట్ ఫోన్ పెట్టేశాను అట్లే, వీడియో రాలేదు. ఇంకా కొన్ని మిగిలాయన్నమాట. దాంతో అయితే కొన్ని డిజైన్లు అయితే చేస్తూ ఉన్నా. ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తా. ఇప్పుడు నేను చూపించిన పిక్లో కూడా సేమ్ మనకు అలాంటివి అలాంటిదే కావాలనుకున్నా అలాంటి డిజైన్లో కుందన్స్ అవి తెచ్చుకొని ఇలాగే చేసుకోవచ్చండి. జస్ట్ ఫెవికాల్ని చిన్న బాటిల్ తెచ్చుకుంటే సరిపోతుంది. నా దగ్గర పెద్ద బాటిల్ ఉంది, ఎందుకని చిన్నది కొనలేదు మళ్ళీ నేను. దీనికి ఏదైనా పిన్స్ అవన్నీ కూడా అవసరం లేదు. జస్ట్ ఫింగర్తోనే కొంచెం కొంచెం ఫెవికాల్ పూసుకుంటూ మనకి ఎలాంటి డిజైన్ కావాలనుకుంటామో అదే విధంగా కుందన్స్ అన్నీ అంటించుకుంటూ రావడమే. కాకుంటే మనకి డిజైన్ ఏది కావాలి అనేది ఖచ్చితంగా ఒకటి ఫిక్స్ అవ్వాలన్నమాట. దాని ప్రకారం అంటించుకుంటూ రావాలి.
చాలా బాగుంటుంది లాస్ట్కి ఫినిషింగ్ అయితే. ఇట్లా ఒక పది కలర్లు అలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, అన్ని శారీల పైకి ఎన్ని ఒక వెయ్యి శారీలు ఉన్నా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పైన గోల్డ్ కలర్లో అలాగే స్టోన్లో వస్తాయి కాబట్టి ఏ శారీస్కైనా మ్యాచ్ అయిపోతాయి. నాకు మొత్తం టైం కూడా మొత్తం ఫోర్ సెట్స్ చేశాను అనమాట. ఒకటి పెళ్లి కూతురుది, ఈ త్రీ సెట్స్ అనమాట. దాని మొత్తానికి కూడా టూ అవర్స్ పట్టింది అంతే. కొంచెం కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం లేట్ అవుతుంది అంతే, అంతకుమించి ఇంకేం లేదు. డిజైన్ అంతా ఎట్లా ఏది కావాలంటే అది చేసుకోవచ్చు ఎవరైనా కూడా. నాకు ఎలా కావాలో అలాగా కుందన్స్ ఒక చోట పెట్టుకున్నాను. తర్వాత అక్కడొకటి అక్కడొకటి ఎందుకు అంటిస్తున్నా అంటే డిస్టెన్స్ అర్థమవుతుంది అనమాట. మనకి ఎన్ని కుందన్లు పడతాయి ఒక బ్యాంగిల్కి అనేది అర్థమవుతుంది. కరెక్ట్గా ఒకే డిస్టెన్స్లో రావాలి కాబట్టి మొత్తం అన్ని ఫ్లవర్స్ కూడా బ్యాంగిల్ చుట్టూ మనం ఇలా అంటించుకున్నామంటే మనకు కరెక్ట్గా అర్థమవుతుంది ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి, కరెక్ట్ సరిపోయినాయా లేదా, డిస్టెన్స్ కరెక్ట్గా ఉందా లేదా అనేది అర్థమవుతుంది. కాబట్టి మిడిల్లో స్టోన్ ఉంటుంది కదా, ఆ మిడిల్ స్టోన్ని అక్కడొకటి అక్కడొకటి అంటించాను అనమాట. మొత్తం నాకు సిక్స్ వచ్చాయి అనుకుంటా, సిక్స్ ఫ్లవర్స్ ఒక బ్యాంగిల్కి. కొంచెం ఈ ఫెవికాల్ అది పూసి అంటించేటప్పుడు కొంచెం చూడడానికి బాగుండదు అనమాట, వైట్గా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి. ఆరిపోయిన తర్వాత అసలు ఏమీ కనపడదు మీకు. చాలా బాగుంటాయి చూడ్డానికి కూడా. ఒకసారి చేసుకొని వేసుకున్నామంటే మనకే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, ఆ శారీ పైకి చేద్దాం, ఈ శారీ పైకి చేద్దాం అలాగా. ఇప్పుడు ఈ థ్రెడ్ బ్యాంగిల్స్కి మంచి డిమాండ్ ఉందండి, చాలామంది ఎక్కువ చేపించుకుంటా ఉన్నారు ఆర్డర్స్ ఇచ్చి కూడా. ఇలా మనం ఒక టెన్ కలర్స్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. శారీస్ పైకైనా వేటి పైకైనా వేసుకోవచ్చు, డ్రెస్సెస్ పైకంటే కూడా శారీస్ పైకి చాలా బాగుంటుంది. ఇంకా ఇలా మనం డిజైన్ మొత్తం ఈ విధంగానే ఇప్పుడు ఎలా అయితే కుందన్స్ పెడతానో అదే విధంగా మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి మనం బ్యాంగిల్కి స్టోన్స్ అంటించుకుంటూ రావాలంతే. నేను ఈ బ్లాక్ దానికి తీసుకున్న డిజైన్ వచ్చేసి మిడిల్ స్ట్రైట్ కుందన్ పెట్టుకున్న, ఈ సైడ్ ఆ సైడు లీఫ్ లాగా పెట్టాను అనమాట, టూ సైడ్స్. అదొక చిన్న డిజైన్ లాగా ఫ్లవర్ లాగా సెట్ అయిపోయింది. ఈ విధంగా బ్యాంగిల్ చుట్టూ మొత్తం సిక్స్ వచ్చాయి ఫ్లవర్స్ అన్నీ కూడా. నెక్స్ట్ దీనికి వచ్చేసి స్క్వేర్ షేప్ ఉంటాయి కదా, ఆ కుందన్స్ తీసుకున్న వైట్ కలర్వే. దీనికి డిజైన్ ఎలా సెలెక్ట్ చేసుకున్నా అంటే మిడిల్లో ఒక కుందన్ పెడతాను అనమాట. తర్వాత ఈ సైడు ఆ సైడు రెండు, ఈ సైడు ఆ సైడు రెండు అలా పెట్టుకుంటూ వస్తూ ఉన్నా. మిడిల్లో ఒకటి, ఈ సైడ్ ఆ సైడ్ ఒకటి, అట్లా మొత్తం చుట్టూతా పెట్టేస్తూ ఉన్నా. చేసేటప్పుడు నాకు అంతగా కనిపించలేదు, కానీ చేసిన తర్వాత అయితే దీని లుక్ చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉండింది చూడ్డానికి. హ్యాండ్తో కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకునే వాళ్ళు ఏదైనా చిన్నది పుల్ల కానీ అట్లా తీసుకొని పెట్టుకుంటా రావచ్చు గమ్ము. వీటిని అంటించి అంటించిన తర్వాత మొత్తము కింద పెడతాం కదా, కింద పెట్టేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా చూడండి. ఎందుకంటే ఒకదానికొకటి అంటుకుంటే మళ్ళీ లాగే లాగామంటే థ్రెడ్స్ అట్లా లేస్తాయి అనమాట. కాబట్టి కొంచెం దూరంలో పెట్టేయండి. అలాగే క్లాత్ పైన కాకోకుండా బండ పైన పెట్టేసుకోండి. చాలా ఫాస్ట్గా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్కి అన్నీ కూడా బాగా ఆరిపోతాయండి, అసలు కదల్చుకోకుండా మనం అలాగే పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఇవి కొన్ని పెట్టా కదా, ఇదే విధంగా మొత్తం ఫోర్ బ్యాంగిల్స్కి పెట్టుకుంటున్నాను.
ఏదైనా కొంచెం గ్రాండ్గా బ్రైట్గా కనపడాలంటే ఇలాంటి బ్రైట్ కలర్స్ తీసుకున్నామంటే చాలా బాగుంటుంది లుక్. ఇది వచ్చేసి బాగా బ్రైట్ ఆరెంజ్ కలర్ అనమాట. మధ్యలో వచ్చేసి వైట్ కలర్ స్టోన్ కుందన్ అయితే పెట్టాను. చుట్టూతా గోల్డెన్ గోల్డెన్ కలర్లో ఉంటాయి కదా, ఆ కుందన్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఫెవికాల్ అయితే ఈ విధంగా బొట్టులాగా పెట్టాను అనమాట. ఇంకా మనకి నచ్చినట్లుగా క్రియేటివ్గా చేసుకోవచ్చు, మనకి ఓపిక ఉండి చేసుకోవాలనుకుంటే. ఈ బ్యాంగిల్స్కి మెయిన్ లుక్ ఎక్కడ వచ్చిందంటే దీంట్లో మధ్యలో వేసుకుంటాం కదా గాజువి, ఆ గాజు బ్యాంగిల్స్ వచ్చేసి ఇప్పుడు కొత్తగా వచ్చిన కుందన్ బ్యాంగ్ కుందన్ బ్యాంగిల్స్ లాగా ఉంటాయి కదా, ఆ బ్యాంగిల్స్ తెచ్చాను అనమాట. దీంట్లోకి చాలా బాగున్నాయి చూడ్డానికి. ఇలా రౌండ్గా పెట్టేసుకున్నాను. తర్వాత ఈ సైడ్ ఈ సైడ్ లీఫ్ లాగా ఇలా పూసేసాను అనమాట. కొంచెం ఫెవికాల్ పూసేసి లీఫ్ లాగా పెట్టేస్తా ఉన్నా. ఈ లీఫ్ లాగా పెట్టింటి కూడా బాగా బ్రైట్గా కనపడే వైట్ కలర్ కుందన్స్ అనమాట. బాగా కొంచెం పెద్ద సైజు పెట్టాను అనమాట, బాగా కనిపిస్తాయి అనేసి. జస్ట్ అలా పెట్టి ప్రెస్ చేయడమే అంతే, ఇంకేం లేదు. మనం గమ్ ఉంటుంది కాబట్టి అటు ఇటు కదిల్చుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొంచెం అటు ఇటుగా పెట్టినా కూడా. ఈ విధంగా అండి మొత్తం బ్యాంగిల్ చుట్టూ ఫైవ్ సిక్స్ వచ్చాయన్నమాట మొత్తం నాకు. మొత్తానికి త్రీ కలర్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్. అందరికీ అమ్మాయిలకి చాలా మెయిన్, చాలా బాగా ఇష్టంగా ఉంటుంది బ్లాక్ కలర్ అంటే. ఒక బ్లాక్ శారీ పైకి ఇలా బ్యాంగిల్స్ వేసుకున్నాం అనుకోండి, మధ్యలో గాజు బ్యాంగిల్స్ వేసుకొని ఎంత మంచి లుక్ ఉంటుందో చూడండి. కానీ వీటికి మధ్యలో వేయడానికి బ్లాక్ కలర్ కుందన్ బ్యాంగిల్స్ కోసం ఎంతగా వెతికానో నేనైతే, అస్సలు దొరకలేదు నాకు. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ వన్. ఒక మంచి బ్రైట్ లుక్ రావాలి, బాగా బ్రైట్గా కనపడాలి, బాగా వైట్ కలర్ ఉండి వాళ్ళకైతే ఇంకా బాగుంటాయి అనమాట ఈ ఆరెంజ్ కలర్ అట్లా. దీని కలర్ కరెక్ట్గా తెలియదు కానీ నాకు ఎంత బాగున్నాయో చూడ్డానికి, ఒక క్లాసీ లుక్ వచ్చింది వీటికి. నిజంగా చాలా బాగా నచ్చింది నాకు. వేసేటప్పుడు కంటే వేసిన తర్వాత బాగున్నాయి అని చెప్పా కదా, ఇదే అనమాట. డైరెక్ట్గా అయితే ఇంకా బాగున్నాయి చూడ్డానికి. వీటిని ఎలా వీటిని మధ్యలో సెట్ చేస్తానో చూపిస్తాను. ఈ మధ్యలో సెట్ చేయడానికి బ్యాంగిల్స్ కోసం చాలా వెతికాను నేను, కాకపోతే ఆ బ్యాంగిల్సే కావాలని పర్టికులర్గా చూసాను అనమాట, అందుకే దొరికేసాయి నాకు. ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉన్నాయి బాగా గాజు బ్యాంగిల్సే అనమాట. దానిపైన కుందన్స్ వస్తాయి, చూడడానికి చాలా బాగుంటుంది, బాగా షైనీ లుక్ ఉంటాయి అనమాట, గ్లాస్ టైప్లో ఉంటాయి బ్యాంగిల్స్. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఉన్నాయి కదా మనం ప్రిపేర్ చేసినవి, వీటికి సెట్ చేసి చూపిస్తా చూడండి. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ చేసా కదా. వీటికి మనం మిడిల్లో గోల్డ్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా వేసుకోవచ్చు. ఇలా వేస్తేనే లుక్ నిజంగా చెప్తున్నా. ఇలా ఆరెంజ్ కలర్ వేసుకున్నాం అనుకోండి, వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తూ ఉంది, కానీ డైరెక్ట్గా అయితే చాలా బ్రైట్గా చాలా బాగున్నాయండి చూడ్డానికి. ఇలాగనమాట. ఇవి చూడ్డానికి డైరెక్ట్గా అయితే కూడా చాలా షైనీగా బాగా కుందన్లా కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లా వీడియోలో కొంచెం డల్గా ఉన్నాయి, బాగా షైనీగా ఉంటాయి కదా ఆ బ్యాంగిల్స్ అనమాట ఇవి.
తర్వాత వచ్చేసి ఈ కలరు, దీనికి వచ్చేసి దీన్ని ఈ కలర్లోనే తీసుకున్నా. మనం కావాలనుకుంటే ఎలా ఆపోజిట్ అయినా చేసుకోవచ్చు, కాకపోతే దీనికి ఈ కలర్లో వేస్తేనే బాగా నచ్చింది నాకు. దీనికి మధ్యలో బ్యాంగిల్స్ని దాని కలరే తెచ్చానమాట. వీటిని మొత్తం సెట్ చేస్తే ఈ విధంగా ఉంది లుక్. నిజంగా క్లాసీ లుక్ అండి ఇదైతే, చాలా బాగున్నాయి చూడ్డానికి, నాకు బాగా నచ్చాయి. ఈ కలర్ నా ఫేవరెట్ వీటిల్లో చేసిన వాటిల్లో. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అమ్మాయిలందరికీ చాలామందికి బాగా ఇష్టం బ్లాక్ కలర్ అంటే. ఈ బ్లాక్ కలర్కి మెయిన్ బ్యాంగిల్స్ దొరకాలంటే చాలా కష్టం అయిపోయింది నాకు. కాకపోతే బ్లాకే కావాలనేసి వెతికి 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 మరీ బ్లాక్ పట్టేసుకున్నా. వీటికి సెట్ చేసి చూపిస్తా చూడండి, ఎంత మంచి లుక్ ఉందో, నిజంగా చాలా బాగుంది. వీటిని మనం ఎంత బాగా కొనుక్కుంటామో అలాగే ఎంత బాగా ప్రిపేర్ చేసుకుంటామో అంతే విధంగా సేఫ్టీగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి లుక్ అనేది తగ్గకోకుండా, షైనింగ్ అనేది తగ్గకోకుండా బ్యాంగిల్స్ బాగా ఉంటాయి, చాలా రోజులు వస్తాయి. మెయిన్ బ్యాంగిల్స్ అన్నిటిని చాలా సేఫ్టీగా పెట్టుకోవాలంటే ఒక బాక్స్ పెట్టుకోవాలండి. మెయిన్ అట్టపెట్టె కానీ లేకపోతే ప్లాస్టిక్ టైప్ కానీ ఏదైనా కూడా ఒక బాక్స్ పెట్టేసుకొని మనం డస్ట్ పట్టుకోకుండా దానికి నీట్గా ఇట్లా బ్యాంగిల్స్ అన్నీ పెట్టుకున్నాం అనుకోండి, ఒక టెన్ పెయిర్స్ అలాగా చాలా బాగుంటాయి. మెయిన్ పాడవకోకుండా బాగుంటాయి అన్నమాట బ్యాంగిల్స్. ఒకవేళ బై మిస్టేక్ ఈ థ్రెడ్స్ అవన్నీ పోయినా కూడా లోపల ఉండేది ప్లాస్టిక్ బ్యాంగిల్ కాబట్టి మళ్ళీ చుట్టుకోవచ్చు మనం కావాలనుకుంటే. లేకపోతే మనం ఆ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు అండి. అవి కూడా కొంచెం డిజైన్లో తెచ్చుకున్నాను నేను అదే పనిగా. చూసారు కదా, మనకి ఏ డిజైన్ కావాలి, ఎంత కాస్ట్లో కావాలి, అలాగే ఎలాంటి మోడల్స్ కావాలి, ఎలాంటి మోడల్ కావాలో సెలెక్ట్ చేసుకొని దాన్ని బట్టి షాపుకి పోయి మనం అలాంటివి తెచ్చుకోవాలన్నమాట. కుందన్స్ అయినా ఏవైనా కూడా మనం చేసుకునే బ్యాంగిల్స్ని బట్టి థ్రెడ్స్ వాడతాము, కుందన్స్ వాడతాము, దాన్ని బట్టి కాస్ట్ అవుతుందండి. మనం ఎంత జాగ్రత్తగా ఎంత నీట్గా పెట్టుకుంటే అన్ని రోజులు ఉంటాయన్నమాట బ్యాంగిల్స్ అనేది. చాలా బాగుంటాయి లుక్ అయితే మాత్రం, కాకపోతే కొంచెం సేఫ్టీగా పెట్టుకోవాలి. థ్రెడ్స్ ఎలా చుట్టుకుంటే ఎంత ఈజీగా అయిపోతాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంది కదా. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.